హలో అండి, welcome to Rohyas fashion. ఈరోజు వీడియోలో ఈ మోడల్ ఫ్రాక్ కటింగు స్టిచ్చింగు చూద్దాము. ఇది మా పాప బర్త్డే కోసం డిజైన్ చేసింది. దీనికి సంబంధించిన మెటీరియల్ కొన్ని మీషోలో తెప్పించినవి, కొన్ని ఏమో బయట దగ్గరున్న షాప్లో తీసుకున్నానండి. మీషో నుంచి ఒక 15 మీటర్ల వైట్ నెట్ ప్లస్ సాటిన్ కలిపి వచ్చిందండి. విడిగా ఒక 5 5 మీటర్స్ చొప్పున 3 ప్యాకెట్స్ గ్రే కలర్ నెట్ తీసుకున్నాను. రిమైనింగ్ వచ్చేసి బయట తీసుకున్న షాప్లోనండి, దగ్గరలోనే. అలాగే కాటన్ ఒక హాఫ్ మీటరు, కెన్కెన్ పట్టి 2 ఇంచెస్ది ఒక ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను. 40 మీటర్స్ వస్తుంది దగ్గర దగ్గరగా మనకు అది. అలాగే గ్లూ ప్లస్ చిన్న చిన్న స్టోన్స్ పైన డెకరేషన్ కోసం తీసుకున్నాను. దీని కటింగ్ చూద్దాం ఇప్పుడు. 15 మీటర్స్ నెట్ తీసుకున్నాం కదా, అందులోంచి ఫస్ట్ ఒక 10 మీటర్స్ని సపరేట్ చేసేస్తున్నానండి. ఫుల్ లెంత్ వచ్చేసి 49 ఇంచెస్ అండి. దానిలోంచి బాడీ లెంత్ని మైనస్ చేసుకుంటే మనకి 13 ఇంచెస్, బాడీ లెంత్ 36 వచ్చింది. ఈ అంబ్రెల్లా కటింగ్ చేసుకుంటాం కదా శాటిన్కి, దాన్ని 4 లేయర్స్గా నేను ఈ ఫ్రాక్ అనేది తీసుకుంటున్నాను. ఒక్కొక్క లేయర్కి ఎన్ని మీటర్ల ఫ్యాబ్రిక్ నీడ్ అవుతుందో ఫస్ట్ చెక్ చేసుకున్నాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి 4 మీటర్స్, సెకండ్ లేయర్ 6 మీటర్స్, తర్వాత 8 మీటర్స్, నెక్స్ట్ 10 మీటర్స్ ఉండేటట్లుగా మనం వైట్ ఫ్యాబ్రిక్ ఒక 10 మీటర్స్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, దాని నుంచి మనకి ఎంతెంత నీడ్ అవుతుందో దాన్ని బట్టి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దీనికి వచ్చేసి కెన్కెన్ పట్టి కూడా యూజ్ చేస్తాం కదా, మనకి ఆ 2 ఇంచెస్ని కూడా యాడ్ చేసుకోవాలండి కటింగ్ చేసుకునేటప్పుడు. నేను టోటల్ వచ్చేసి 15 పావు ఉండేటట్లుగా కటింగ్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా పర్లేదు. ఫస్ట్ లేయరు స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఒక లేయర్ వస్తుంది, అక్కడి నుంచి 9 ఇంచులు తీసుకోవాలండి. నడుం దగ్గర నుంచి కిందకి 9 ఇంచెస్ తీసుకోవాలి. అక్కడి నుంచి ఒక 9 ఇంచెస్ అంటే 0, 9 అలాగే 18, 27, 4 layers వస్తాయండి. 9 ఇంచెస్ దగ్గర అటాచ్ చేస్తాం కదా, మనకి నార్మల్గా అయితే 9 ఇంచెస్ ప్లస్ ఇంకొక 1 are 2 inches తీసుకోవాలి. కెన్కెన్ పట్టీ కూడా తీసుకుంటున్నాం కాబట్టి ఎగస్ట్రా అనేది మీరు తీసుకునే పట్టీ విడుతుని బట్టి డబల్ తీసుకోవాలండి. ఒక 2 ఫోల్డింగ్లు వేస్తాం కాబట్టి క్లాత్ అనేది. ఇప్పుడు నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను కాబట్టి పట్టీ అనేది 4 ఇంచెస్ యాడ్ అవుతుంది. 9 ప్లస్ ఒక 4 13 ఇంచెస్, ఇంకొక 2 ఇంచెస్ లేయర్ లేయర్ కనబడకుండా ఉండడం కోసం ఎగస్ట్రా తీసుకున్నాను. దాన్ని బట్టి మీరు కటింగ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ వచ్చేసి 48 ఇంచెస్ ఉందండి. ఇప్పుడు రెండు వైపులు ఉన్న అంచులను కటింగ్ చేసేసేయండి. కటింగ్ చేసిన తర్వాత నేను 15 పావు తీసుకున్నాను కదా, ఆ 15 పావుతోటి 3 లైన్స్ వస్తాయండి మొత్తము. ఆ 3 లైన్స్ని డ్రా చేసేసుకుని కటింగ్ చేసుకోవాలి. మనం ఒక్కొక్కటి 10 మీటర్స్ చొప్పున 3 లైన్స్ వచ్చేసి 30 మీటర్స్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఈ 30 మీటర్స్ని మనం first layer 4 metres, 6 metres, 8, 10 ఇలా డివైడ్ చేసుకున్నాం కదా, దానికి సరిపోను ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఈ 30 మీటర్స్ని కింద లైన్కి వచ్చి 10 మీటర్స్ ఒక లేయర్ మొత్తం సరిపోతుంది. ఇంకొక లేయర్ వచ్చేసి ఒక 4 మీటర్స్, 6 మీటర్స్ ఫస్ట్ లేయర్కి సెకండ్ లేయర్కి సరిపోతుందండి.
మిడిల్ లేయర్, థర్డ్ లేయర్ వచ్చేసి 8 మీటర్స్ సరిపోతుంది. కావాలంటే మీరు ఫ్రిల్ అనేది పెట్టేసుకోవచ్చు ఇంకా ఒత్తుగా రావటం కోసము. ఇప్పుడు 3 మీటర్స్ సాటిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా అంబ్రెల్లా కటింగ్కి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఒక 2 ఓపెన్స్, అలాగే ఒక ఫోల్డింగ్ అనేది వన్ సైడు, రిమైనింగ్ అటువైపు వచ్చేసి ఫోల్డింగ్స్ ఉంటాయండి. కార్నర్ బేస్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రాక్ యొక్క వేస్ట్ వచ్చేసి 28 ఇంచెస్ అండి. దానికి 9.5 మార్క్ చేసుకున్నాను కార్నర్ దగ్గర నుంచి. ఇలా 9.5 మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ దాకా 9.5 అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి వేస్ట్ సైజ్ అనేది వేస్ట్ సైజులో 4వ భాగం ఆ లైన్ మీద వస్తుంది. దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. తగ్గినా పెరిగినా కొంచెం కిందకి పైకి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి కింద మనకి 36 ఇంచెస్ వచ్చింది కదా మెయిన్ ఇందాక స్కర్ట్ పార్ట్ అనేది, ఆ స్కర్ట్ పార్ట్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్ లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఎగ్జాక్ట్గానే మార్క్ చేసుకోవాలి, లోపల లైనింగే కాబట్టి 1 ఇంచ్ పైకే ఉంటుంది. ఇప్పుడు కార్నర్ దగ్గర నుంచి ఆ టేప్ తీసుకెళ్ళి అక్కడి నుంచి కింద మనం మార్కింగ్ పెట్టిన దగ్గర ఎంతైతే వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసుకున్న తర్వాత లెంత్ ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే 45.5 వచ్చిందండి. ఈ 45.5 సారీ 46 వచ్చింది. ఆ 46ని ఎగ్జాక్ట్గా మొత్తము కార్నర్ బేస్ చేసుకుని మొత్తం రౌండ్గా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఒక సైడ్ నాకు ఒక పీస్ అనేది జాయింట్ పడింది. ఆ పీస్ని కూడా ఇలా చివరినే అడ్జస్ట్ ఉండేట్లుగా చూసుకుని కటింగ్ చేసుకుని జాయింట్ చేసేసుకుంటున్నాను.
క్రేప్ ఫ్యాబ్రిక్ని కూడా ఇదే విధంగా కటింగ్ చేసుకోవాలండి, అంబ్రెల్లా కటింగ్. ఇప్పుడు 9 ఇంచెస్ అనేది సాటిన్ ఫ్యాబ్రిక్ మీద మార్క్ చేసుకుంటున్నాను. 9 ఇంచెస్ 9 ఇంచెస్ గ్యాప్ ఉండేటట్లుగా చూసుకుని లైన్స్ డ్రా చేసుకుని దాని మీద మనం వైట్ ఫ్యాబ్రిక్ 10 మీటర్స్ చొప్పున కటింగ్ చేసాం కదా, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుని ఆ డ్రా చేసిన లైన్స్ మీద జాయింట్ చేసుకోవాలి. గ్రే కలర్ నెట్ ఫ్యాబ్రిక్ అంచులు అనేవి కటింగ్ చేసేసుకుని 3 ఇంచెస్ 3 ఇంచుల గ్యాప్ ఉండేటట్లుగా మొత్తం 15 మీటర్లని కటింగ్ చేసేసుకోవాలండి. ఈ స్ట్రిప్స్ ఒక్కో స్ట్రిప్ వచ్చేసి 3 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. ఈ 3 ఇంచెస్ గ్యాప్ తోటి మొత్తం 15 మీటర్లు మనకున్న ఫ్యాబ్రిక్. ఇంకా మీకు కావాలంటే ఎక్కువ తీసుకోండి, నేను 15 మీటర్లు తీసుకున్నాను. మొత్తం కటింగ్ చేసేసుకోవాలండి.
ఫస్ట్ లేయర్కి నాకు 15 మీటర్లు సరిపోలేదండి, దానికోసము వైట్ అనేది యూజ్ చేశాను సగభాగము. ఫస్ట్ లేయర్లో మీకు ఫ్రాక్లో చూస్తే అర్థమవుతుంది. మీకు ఇదే ఫ్యాబ్రిక్ కావాలంటే ఇంకా ఎక్కువ క్లాత్ తీసుకోండి, ఇంకొక 10 మీటర్స్ దాకా అయినా పడుతుంది కావాలంటే. ఇల్లు బాగా ఒత్తుగా రావాలంటే ఇంకా ఎక్కువ ఫ్యాబ్రిక్ కావాలంటే తీసుకోండి, పర్లేదు అనుకుంటే ఈ క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకోవటము. బాడీ పార్ట్ కటింగ్ చూద్దాము. దీనికోసం కాటన్ ఫ్యాబ్రిక్ హాఫ్ మీటర్ తీసుకున్నాం కదా, దానికి మిడిల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత లెంత్ వచ్చేసి మనకు 13 ఇంచెస్ అనుకున్నాము. దానికి ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకుని 14 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాను.
ఆమ్ డౌన్ అండి, చంక డౌన్ 6 ఇంచులు మార్క్ చేసుకున్నాను. పిల్లలకి గుచ్చుకుంటుంది అనుకుంటే కొద్దిగా హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ 6 ఇంచుల పాయింట్ దగ్గర నుంచి పైనుంచి ఇక ఎల్ షేపు చూపించిన విధంగా అలా మార్క్ చేసుకోండి. ఆ లైన్ మీదే చెస్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ యొక్క లెంత్లోనే నాలుగో భాగాన్ని మార్క్ చేసుకోవాలి. అలాగే వేస్ట్ నడుము యొక్క నాలుగో భాగం మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన చెస్ట్ పాయింట్ కింద నడుము దగ్గర పెట్టిన మార్క్ని రెండింటిని జాయిన్ చేసుకోవాలి. అలాగే మార్జిన్ వచ్చేసి 1.5 తీసుకున్నాను, మీకు కావాల్సినంత తీసుకోండి. అలాగే నడుము దగ్గర ఒక 1 ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. ఇలా పైకి మార్క్ చేసుకుని ఇలా టేప్ను కానీ స్కేల్ని కానీ కొంచెం క్రాస్గా పెట్టుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి క్రాస్గా. అలాగే ఆర్మ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. తర్వాత నెక్ లెంత్ వచ్చేసేసి 4.5 తీసుకున్నాను. ఫ్రంట్ నెక్ లెంత్ 4.5 మార్క్ చేసుకుని దాన్ని రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోండి. మీకు కావాల్సిన షేప్లో డ్రా చేసుకోండి. మొత్తము డ్రా చేసిన తర్వాత కటింగ్ చేసేసుకోవాలండి. నడుం దగ్గర ఒక చిన్న టక్ అనేది ఇచ్చుకోండి, అది మా గుర్తు కోసము. ఫ్రాక్ని అటాచ్ చేసేటప్పుడు కింద పార్ట్ని. బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం జిప్ వేయడానికి కానీ లేదా ఉక్స్ పట్టి ఏదైనా స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సేమ్ ఎలా ఉందో యాజ్ టీజ్గా అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 3.5 మార్క్ చేసుకుని రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇలా రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత బ్యాక్ వరకే కటింగ్ చేసుకున్నాను అండి. ఫ్రంట్ అనేది ఏమీ కటింగ్ చేయలేదు. ఇలా బ్యాక్ నెక్ సపరేట్ చేసుకుని కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అనేది విడిగా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుని సేమ్ సాటిన్ మనం అంబ్రెల్లా కటింగ్ చేసినప్పుడు క్రాస్ పీసులు అనేవి మిగులుతాయి. ఆ క్రాసుల్లోనే అడ్జస్ట్ అవుతుంది క్లాత్ అనేది 3 మీటర్స్లోనే. ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ ఎక్కువ తీసుకుని కటింగ్ చేసేసాను. బ్యాక్కి ఫ్రంట్కి క్లాత్ అనేది సాటిన్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పైన డిజైన్ అనేది హాఫ్ వచ్చింది కదా, మనకి ఆమ్ రౌండ్ ఎక్కడైతే ఇచ్చామో చంకదింపు అక్కడి నుంచి ఫ్రంట్ ఇలా చూపించిన విధంగా ఒక మార్క్ అనేది డ్రా చేసుకోండి లైన్. ఈ లైన్ అనేది చంక వైపు నుంచి మనం ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా నెక్ వైపు, అక్కడికి స్ట్రైట్ లైన్ అనేది వస్తుందండి. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా చూడండి డిజైను. ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసాం కదా, దానిపైన వరకే నెట్ ఒక లేయర్ అనేది వస్తుందండి. దానికి సరిపోను నెట్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ఆ లైన్ డ్రా చేశాను కదా, దానికి ఎంతైతే పడుతుందో నెట్ అంతవరకే కటింగ్ చేసుకోవాలి. అంటే ఆ లైన్ డ్రా చేసిన మీద ఒక్కొక్క 2 ఇంచులు ఉండేటట్లుగా చూసుకోండి. 2 ఇంచులు ఉండేటట్లుగా చూసుకుని ఆ లైన్ వరకే ఫస్ట్ కటింగ్ చేసుకోవాలి నెట్ ఫ్యాబ్రిక్. ఇంతవరకు శాటిను ఈ కటింగ్ చేసిన నెట్ కలిపేసి అటాచ్ చేసుకోవాలండి.
సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ మటుకి ఇలా కటింగ్ ఏముండదు, డైరెక్ట్ కాబట్టి కాటను, నెట్, సాటిన్ మూడు కలిపి జాయింట్ చేసేసి నెక్ దగ్గర ఆర్మ్ షేప్ వైపు ఉన్నది కదా, చంక వైపు రెండు తిరగేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ సాటిన్ పెట్టాను, దానిపైన ఈ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కదా, అది పెట్టేసేసి ఇప్పుడు నెక్ అనేది కూడా కటింగ్ చేసేసాను. ఇప్పుడు కటింగ్ చేశాను. నెక్ షేప్ కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు కాటన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకుని చుట్టూ మీకు వీలైతే డైరెక్ట్ కుట్టేసుకోండి, లేదు అంటే చిన్న పిన్స్ పెట్టేసుకుని ఆర్మ్ సైడ్ చంక వైపు నెక్ వైపు మొత్తం టోటల్ 3 సైడ్లు కుట్టాలండి. స్టిచ్చింగ్ చేసేసేయాలి టోటల్. స్లీవ్లెస్ కాబట్టి చంక వైపు కూడా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. బ్యాక్ పార్ట్ మటుకి సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి టోటల్. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్యాబ్రిక్ దీనికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 2 మీటర్స్ దాకా పడుతుందండి ఫ్రిల్స్ పెట్టుకోవడము ఫ్రంట్ పార్ట్లో. మీకు క్లాత్ లెంత్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి చూసుకోండి, చూపించిన విధంగా ఫ్రిల్స్ అనేది బాగా దగ్గర దగ్గర చిన్నగా వస్తాయండి. కొంచెం ఎక్కువగానే తీసుకోండి అటు ఇటు ఫ్యాబ్రిక్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి, మరీ కరెక్ట్గా తీసుకుంటే కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రిల్స్ అనేవి బాగా దగ్గరగా వచ్చేటట్లు చూసుకోండి, ఒకే విధంగా ఉండేటట్లుగా కదలకుండా చిన్న చిన్న పిన్స్ అనేవి పెట్టేసుకుని తర్వాత పైన అటు చివర ఇటు చివర కావాలంటే మధ్యలో ఇంకో కుట్టేసుకోవచ్చండి. ఇవి పెట్టే విధానం బట్టే ఉంటుందండి ఫ్రిల్స్. చెప్పినా కానీ చూసే విధానము చేసే విధానం రెండు వేరుగా ఉంటాయి. మీ ఓన్గా దగ్గర దగ్గర పెట్టుకుంటేనే సరిపోతుంది అది. ఇలా చిన్న చిన్న స్టెప్స్ అనేవి ఇచ్చేసిన తర్వాత సైడ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి కదలకుండా. కావాలంటే మధ్యలో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. నేను మధ్యలో కూడా ఒక స్టిచ్ అనేది వేశాను. ఇలా మొత్తము స్టిచ్ చేసిన తర్వాత చివర్లున్న అంచులు అనేవి కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చిన్నగా వస్తుందండి ఫ్రిల్, చూస్తున్నారు కదా. ఈ ఫ్రిల్ అనేది దగ్గర దగ్గర చాలా 2 మీటర్స్ దాకా పడుతుందండి ఇవి క్లాత్ అనేది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చి యాజ్ it is నార్మల్గానే వస్తుంది. బ్యాక్ జిప్ వేసాను. ఇప్పుడు ఫ్రంట్ పైన డిజైన్ డెకరేషన్ కోసము స్టోన్స్ చూపించాను కదా స్టార్టింగ్లో, దాన్ని ఇలా గ్లూ పెట్టి స్టిక్ చేశాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్లుగా వైట్ స్టోన్స్ స్టిక్ చేశానండి గమ్ పెట్టేసి. తర్వాత వచ్చి గ్రే కలర్ వేసాను ఒక లైన్ ఇంకొక 1 ఇంచ్ ఉండేటట్లుగా. ఇలా రౌండ్గా ఫస్ట్ లైట్గా మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఇంకొక థర్డ్ లేయర్ తీసుకున్నాను అండి. ఆ లాస్ట్ లేయర్లో వచ్చేసి రెండు మిక్సింగ్ చేశాను స్టోన్స్ అనేవి. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే నేను చివరి దాకా వేసేసాను, అది గుచ్చుకుంటుంది అంది వేసుకున్న తర్వాత. అప్పుడు గమ్మే కాబట్టి రిమూవ్ చేసేసానండి. అదే మన మగ్గం వర్క్ అయితే మొత్తం ఖరాబ్ అవుతుంది, వేసుకునేటప్పుడే చూసుకోండి.
ఫైనల్గా ఇలా వచ్చి ఒక 2 డేస్ దాకా బాగా ఆరనివ్వండి ఇలా చేసిన తర్వాత, లేకపోతే ఊడతా ఉంటాయి గమ్ కాబట్టి. ఇప్పుడు 10 మీటర్స్ చొప్పున నెట్ కటింగ్ చేసుకున్నాం కదా మనము, దాన్ని కెన్కెన్ పట్టి ఫస్ట్ అటాచ్ చేసుకోవాలండి. చివర అంచులు అనేవి కొంచెం రఫ్గా ఉంటాయి, దానికోసం ఇలా సాటిన్ పీస్ని ఒక ఫ్యాబ్రిక్ని తీసుకుని ఆ రఫ్నెస్ అనేది పిల్లలకి తగలకుండా దాన్ని ప్యాక్ చేయటమేనండి. మీకు ఏ విధంగా వీలైతే అలా ప్యాక్ చేయండి. నేను ఈ విధంగా స్టిచ్ చేశాను. ఫస్ట్ ఒక లైన్ అనేది కుట్టేసేసి తర్వాత దాని మీద ఇంకొక లైన్ కుట్టేసి రెండు వైపుల నుంచి అంచుల్ని ఫోల్డ్ చేసి ఆ రిమైనింగ్ క్లాత్ని కొంచెం మందంగా ఉండేటట్లుగా ఈ విధంగా ఫోల్డ్ చేసి ప్యాక్ చేశానండి. ఒకటికి 2 స్టిచ్లు వేశాను. ఈ రిమైనింగ్ క్లాత్ మొత్తాన్ని ఇలా లోపల ఫోల్డ్ చేసేసాను. ఈ విధంగా ప్రతి కెన్కెన్ పట్టి చివర్లు వస్తాయి కదా, అన్ని వైపులా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి క్లాత్ తోటి. కెన్కెన్ పట్టీని ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం నెట్ ఫ్యాబ్రిక్ మీద అటాచ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక లేయర్ని ఇలా స్టార్టింగ్ నుంచి తీసుకోండి. నెట్ అనేది కింద పెట్టేసేసి కెన్కెన్ పట్టి పైన ఉండేటట్లుగా ఒక కుట్టు అనేది చివరిని వేసేసుకోండి. కెన్కెన్ పట్టీ మీదే వేసేసుకోండి. మళ్ళీ ఒక పావించి గ్యాప్ ఉండేటట్లుగా చూసుకోండి. మరీ చివరికేస్తే అది వైర్లు పట్టేస్తూ ఉంటాయి. ఇలా చివరి దాకా మీకు ఎంత నీడ్ ఉంటుందో అంతవరకు స్టిచ్ చేసేసుకుని మళ్ళీ చివరిని కెన్కెన్ పట్టి ఎడ్జ్ వస్తుంది కదా, సేమ్ అదే విధంగా సాటిన్ పీస్ అనేది తీసుకుని దాని క్లాత్ని ఫోల్డింగ్ చేసి ఇంకో కుట్టు అనేది చివరిని వేసేసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలని చెప్పి, దీనికోసమే అండి. ఫస్ట్ ఒక 2 ఇంచెస్ పట్టీ కదా, ఒక ఫోల్డింగ్ పడుతుంది, అంటే 2 ఇంచులు లోపలికి వెళ్తుంది, ఇంకొక 2 ఇంచులు, మొత్తం 4 ఇంచుల క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకొక ఫోల్డింగ్ 2 ఇంచులు ప్లస్ ఇంకొక 2 ఇంచెస్, మనకి ఇలా 4 ఇంచెస్ అనేది ఫోల్డింగ్లో పడిపోతుంది. అందుకనే క్లాత్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. మీరు 1, 1.5 పట్టి తీసుకుంటే దానికి తగ్గట్టుగా క్లాత్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇలా తీసుకుని చివరిన ఎడ్జిన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీరు తీసుకునే కెన్కెన్ పట్టి సైజుని బట్టి క్లాత్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. దాన్ని తగ్గట్టుగా పొడవు అనేది అడ్జస్ట్ చేసుకోవటమే. కెన్కెన్ పట్టి ఇలా చివరి దాకా పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మొత్తము మనం తీసుకున్న 30 మీటర్స్ క్లాత్ ఉంది కదా, ఆ మొత్తానికి ఇలా పట్టీ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఒక బండిల్ తీసుకున్నాను కదా, నాకు 30 అంటే 28 మీటర్స్ పట్టిందండి. ఒక 8 10 దాంట్లో 8 తగ్గింది కదా, మొత్తము 28 మీటర్స్ సరిపోయింది కెన్కెన్ పట్టీ అనేది. ఇప్పుడు 3 ఇంచెస్ తోటి మనము గ్రే కలర్ నెట్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా చూపిస్తున్న విధంగా ప్రిల్స్ పెట్టేసుకోండి. 2 ఫింగర్స్ తోటి పుష్ చేస్తూ ప్రిల్స్ అనేది పెట్టేసుకోండి. 15 మీటర్స్ అంటే చాలా కుట్టాలండి, దగ్గర దగ్గర ఒక 250 మీటర్స్ దాకా అవుతుంది. 3 ఇంచెస్ చొప్పున అంటే అది మొత్తాన్ని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి.
మీకు ఇంకా ఎక్కువ ఫ్యాబ్రిక్ కావాలంటే ఇంకో 10 మీటర్స్ ఎగస్ట్రా అన్నాను కదా, అది కూడా ఇంతే పడుతుందండి. ఎంత ఫ్రిల్ ఎక్కువ పెడితే అంత బుషీనెస్ అనేది ఎక్కువ కనపడుతుంది. మొత్తము ఫ్రిల్స్ అనేవి రెడీ చేసుకుని ఇప్పుడు కెన్ పట్టి స్టిచ్ చేసాం కదా వైట్ ఫ్యాబ్రిక్ మీద, ఆ వైట్ ఫ్యాబ్రిక్ మీద ఈ layers అనేవి అటాచ్ చేసుకోవాలండి. నేను ఒక్కొక్క పట్టీ దగ్గర వచ్చేసి 4 layers అనేవి అటాచ్ చేశాను. మీకు వీలైతే ఇంకా ఎక్కువ layers క్లాత్ ఉన్నదాన్ని బట్టి వేసుకోవటమేనండి. ఎంత ఎక్కువ పెడితే బుషీ అనేది అంత ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇలా పట్టీ మీద ఒక్కొక్క లేయర్ అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక లేయర్ అటాచ్ చేసి దాని పక్కన ఇంకొక లేయర్ పెట్టడము. మీకు ఎన్ని లేయర్లు క్లాత్ ఉంటే అన్ని లేయర్లు అడ్జస్ట్ చేసుకోవటమే అండి. ఈ విధంగా layers మొత్తాన్ని పట్టీ మీద అటాచ్ చేసిన తర్వాత పైన వైట్ ఫ్యాబ్రిక్ మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కూడా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకుని సాటిన్ క్లాత్ మీద మనం ఫస్ట్లోనే డ్రా చేసుకున్నాం కదా, దాని మీద ఈ వైట్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. సెకండ్ లేయర్ వేస్తున్నాను, దాని తర్వాత థర్డ్ లేయరు, ఫోర్త్ లేయరు. ఆ గ్యాప్ అనేది నేను ఇచ్చాను, నాకు క్లాత్ సరిపోక. మీకు ఇంకా క్లాత్ ఎక్కువ ఉంది అనుకుంటే ఆ గ్యాప్ కూడా ఇవ్వకుండా ఎక్కువ ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఇది కరెక్ట్గా 5 ఇయర్స్ లోపు అయితే వాళ్ళకి బాగా బుషీ సరిపోద్ది అనుకుంటున్నాను. ఇది 10 to 12 years age వాళ్ళు కాబట్టి క్లాత్ తగ్గిందని కొంచెం అనుకుంటున్నాను. పర్లేదు, అయినప్పటికీ బాగానే కనపడిందండి డ్రెస్ వేసుకున్న తర్వాత.
మొత్తం ఫ్రిల్స్ అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని ఫస్ట్ మనము సాటిన్ క్లాత్ మీద డ్రా చేసాం కదా, మీకు బ్లూ కలర్ లైన్ కనపడుతుంది కదా డ్రా చేసినప్పుడు, దాని మీద ఆ క్లాత్ అనేది పెట్టేసి కుట్టేసానండి. ఇది థర్డ్ లేయరు, దీని తర్వాత ఇంకొక లేయర్ ఫోర్త్ లేయర్ వస్తుంది. ఫోర్త్ లేయర్ ఇది. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సాటిన్కి అటాచ్ చేసాం కదా, దాన్ని జిగ్జాగ్ చేసేసాను. అలాగే ఇన్సైడ్లో క్రేప్ క్లాత్ అనేది యూజ్ చేశాను, దాన్ని కూడా అటాచ్ చేసేసి జిగ్జాగ్ చేసేసానండి. ఈ విధంగా మొత్తము మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అటాచ్ చేసుకోవాలండి. కొంచెం ఫ్రిల్ అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకోవటమే. అలాగే బ్యాక్ పార్ట్ని కూడా బ్యాక్ జిప్ ఇచ్చేసాను, సైడ్ జాయింట్ చేసి థ్రెడ్స్ ఇచ్చేసానండి. పైన body part side joint finish అయిపోయిన తర్వాత బాడీ పార్ట్ స్కర్ట్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసేసుకోవాలండి. చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తము ఫినిషింగ్ అయిపోతుంది. ఇలా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పైన చిన్న డెకరేషన్ కోసము చిన్న అట్టముక్క మీద ఒక స్టార్ షేప్లో ఇలా డిజైన్ డ్రా చేసుకుని దాన్ని సాటిన్ క్లాత్ మీద కటింగ్ చేసుకున్నాను అండి. కట్ చేసిన తర్వాత స్టోన్స్ కూడా స్టిక్ చేసేసాను. సైడ్లో వచ్చేసి అగరబత్తి తోటి ట్రిమ్ చేసేసాను. వీటిని తర్వాత మెయిన్ బాడీ పార్ట్ మీద అటాచ్ చేశానండి. ఇవి వచ్చేసి గ్లూ పెట్టే స్టిక్ చేశాను. ఇవి కూడా ఇప్పుడు ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇది మా పాప బర్త్డే కోసం డిజైన్ చేసింది. ఫైనల్గా ఇలా ఉందండి. ఇది నైట్ పార్టీ వేరు. Okay, thank you for watching.